గడిచిన రెండు సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల పట్ల చూపించిన శ్రద్ధ, ప్రజల పట్ల చేసే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు పూర్తిగా పట్టణ ప్రాంతంలో, అదే రకంగా రూరల్ ప్రాంతంలో కూడా కాంగ్రెస్ పార్టీని మరింత బలపరిచారు. పదకొండవ తారీఖు ఏదైతే పోలింగ్ జరిగి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలు, కార్పొరేషన్ ఫలితాలు కౌంటింగ్ జరగటం జరిగింది. దీంట్లో కాంగ్రెస్ పార్టీకి ఇప్పటివరకు అందిన సమాచారం ప్రకారం డెబ్బై రెండు డెబ్బై మూడు శాతం కార్పొరేషన్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవటం జరిగింది. ఏదైతే అర్బన్లో కాంగ్రెస్ పార్టీని మనస్ఫూర్తిగా దీవించినందుకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, నా పక్షాన వ్యక్తిగతంగా అర్బన్ ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను.